ఇప్పుడు నా వైఫ్ వాళ్ళ స్టైల్లో ఈ ఐదు కేజీల గండి చేపని చేపల పులుసు అయితే చేస్తుంది. ఫస్ట్ పొయ్యి మీద బాండ్లు పెట్టుకొని దీనికి సరిపడినంత నూనె అయితే పోయేసింది. దీంట్లోకి కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు వేసి చిటపటలాడిచ్చి ఎర్రగడ్డలు అయితే వేసింది. దాంతో పాటు కరివేపాకు కూడా వేసింది. ఈ ఎర్రగడ్డలు బాగా ఫ్రై అయ్యే లోపల చింతపండు పులుసు అయితే కలుపుతుంది. ఈ చింతపండు పులుసు మొత్తం ఒక దబరలోకి అయితే సపరేట్ చేసింది. ఈ చింతపండు పులుసులోకి కొంచెం పసుపు, చేపల కూరలోకి ఏంటంటే మరిగింత కారం వేసుకుంటారు, ఉప్పు, ఈ మూడు వేసి దీన్ని మొత్తం పులుసు లాగా అయితే కలిపేసింది. ఎర్రగడ్డలు వాడిపోయి దీంట్లో టమాటా అయితే వేసింది. ఈ పులుసులోకి మామిడికాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసింది. తర్వాత మనం తెచ్చుకున్న చేప ముక్కలన్నింటినీ ఈ పులుసులో అయితే వేసింది. అట్లాగే దీంట్లోకి కొన్ని వంకాయలు కూడా వేసింది. ఇందాక బాండల్లో పెట్టుకున్న తిరమాతను మొత్తం దీంట్లోకి అయితే వేసింది. దీంట్లో తిరమాత వేసిన తర్వాత ఈ దబర్ని పొయ్యి మీద అయితే పెట్టేసింది. ఇది మొత్తం బాగా ఉడికిపోయిన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, తెల్లగడ్డ బాగా వేగిచ్చి చేసిన పొడిని చల్లేసింది. పొడి మొత్తం కలిసేదానికి గంటి పెట్టకుండా ఇలా అయితే తిప్పుతా ఉంది. కూర మొత్తం బాగా ఉడకనిచ్చి లాస్ట్ లో కొత్తిమీర జల్లేసి ఆమె దించేసింది. మా పాప చూడండి ఎటు చూస్తుందో. చేపల కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక పెద్ద చేప ముక్క అయితే వేసుకొని తిందాం. ఇప్పుడు రుచి చూద్దాం. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.